హాయ్ అండి అందరికీ. మీలో ఎంతమందికి వేమన శతకాలు తెలుసు? అందులో ఒక పద్యం ఉంటుంది తెలుసా? అదొచ్చేసి మేడిపండు గురించండి. మేడిపండు చూడ మేలిమై యుండు, పొట్ట విప్పి చూడ పురుగులుండు అని ఉంటుంది కదండి. ఆ రోజు అది ఎగ్జాంపుల్గా రాశారు వేమన్న గారు. కానీ ఈరోజు ఈ జనరేషన్లో బనానాస్ చూడండి, banana విప్పి చూస్తే చాలు పురుగులే ఉంటున్నాయి. సో ఆర్గానిక్ banana అని సేల్ చేస్తున్నారు. కానీ ఏం అమ్ముతున్నారో తెలియదండి. పిల్లలకి ఎంతో ఇష్టంగా చాలా హెల్దీ అని చెప్పి మనం ఇదైతే పెడతాము. కానీ ఇందులో ఓపెన్ చేసి చూస్తే ఎన్ని పురుగులు ఉన్నాయో అసలు. సో హెల్త్కి మంచిదని చెప్పి తినే banana లో ఇన్ని పురుగులు ఉంటే ఇంకేం తిని బతకాలండి అసలు. సో జనరల్గా ఈ వీడియో చూస్తే చాలామందికి చిరాకు వస్తుంది. ఛీ, ఇందులో పురుగులు ఏంట్రా, ఈ వీడియో ఏంటి బాబోయ్ అని అనిపిస్తుంది. ఇంకెప్పుడు banana తినాలి అని అనిపించదు. బట్ నేను ఈ వీడియో ఎందుకు చేశానంటే, సో మనకి చాలామంది అరటిపండు కొంచెం మాగ్గానే పర్వాలేదులే కొంచెం మెత్తగా అయింది తింటే ఏమవుతుంది, ఏం కాదు చాలా సాఫ్ట్గా వెళ్ళిపోతుంది కదా అని తినేస్తారు చాలామంది. సో జనరల్గా చెక్ చేయరనమాట. పిల్లలకి కూడా కొంచెం మెత్తగా సాఫ్ట్గా ఉంది కదా అని చెప్పి పెట్టేస్తారు. బట్ ఒక్కసారి banana ఓపెన్ చేసి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ banana పైకి లోపలికి బాగానే అనిపిస్తుంది, బట్ ఓపెన్ చేస్తే కానీ అందులో ఏమున్నాయో కూడా తెలియట్లేదు. నేను ఇవాళ కర్డ్ రైస్లో ఓపెన్ చేసుకుని తిందాం అనుకున్న banana లో ఇన్ని పురుగులు అయితే వచ్చినాయండి. సో పైకైతే చాలా నీట్గా ఉంది banana. కొంచెం మనకి banana అన్నాక కొంచెం బ్లాక్ కలర్ అయితే వస్తుంది. సో దయచేసి కొంచెం అది చెక్ చేసుకుని మీ పిల్లలకి పెట్టినప్పుడు ఆ ఫుడ్ అన్నది, సో మనం ఫుడ్ అన్నది చాలా జాగ్రత్తగా చెక్ చేసుకుని పెట్టాలి. పైగా ఈ వీడియోలో banana గురించి ఇంత సీరియస్గా ఎందుకు పెట్టానంటే, మనకి యాక్చువల్గా మంత్స్ బేబీ నుంచి banana అయితే పెడతామండి. ఎందుకంటే కొంచెం సాఫ్ట్గా ఉంటుంది, మంచిది హెల్త్కి అని చెప్పి. సో న్యూ బోర్న్ బేబీస్కి ఏంటంటే మదర్స్ కొంచెం ఇలా స్మాష్ చేసి banana ను కొంచెం కొంచెంగా పెడతారు. సో ఆ స్టేజ్లో banana లోపలికి ఎక్కడికో పురుగులు ఉంటే అవి మనకి పైకి కనిపించవు కదండి. జస్ట్ ఇట్లా మనం చేత్తో ఇలా ఇరిపి ఇలా స్మాష్ చేసి పెట్టేస్తాం. సో మనం కొంచెం జాగ్రత్తగా చెక్ చేసుకుంటారని చెప్పి న్యూ బోర్న్ బేబీస్ ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా ఒకసారి వీడియో చూసి చెక్ చేసుకుని ఫీడ్ చేయండి బేబీస్కి. సో అలాగే banana తినొద్దు అని నేనైతే చెప్పట్లేదు. రెగ్యులర్గా ఒక banana తినడం వల్ల చాలా మంచి యూజెస్ ఉంటాయండి. డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది, అలాగే పిల్లల్లో పొటాషియం లెవెల్ బాగా పెంచుతుంది రెగ్యులర్గా banana తీసుకుంటే. సో కంపల్సరీ రెగ్యులర్గా ఒక banana అయితే ఫీడ్ చేయొచ్చు. బట్ ఒకసారి చెక్ చేసుకుని banana ఎలా ఉందో చూసి అప్పుడు పిల్లలకైతే పెట్టండి. సో మీ అందరికీ తెలియడం కోసం అని చెప్పి నేను ఈ వీడియో అయితే చేశానండి. సో వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం.